ఆ డ్రైవర్ ఆడికి పోయిన డ్రైవర్
అది లోడ్ ఎక్కువ వేసుకో.
వస్తున్నా, వస్తున్నా.
డేగల్పాడు, అదే డేగల్ హాల్ అని కూడా అంటారు మన తెలుగు భాషలో. డేగల్పాడు గ్రామంలోని పొలిమేరలో ఉన్న ఆంజనేయ స్వామి మాన్యము, తర్వాత ముల్లా మహజిత్ ఇనాం ల్యాండ్, ఈ రెండు భూములు కూడా ఉనేబాది శివయ్య అని చెప్పేసి అని డేగల్పాడు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కౌలు చేసుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా కంది పంటను మరియు మిరప పంటను సాగు చేసుకుంటున్నాడు. సో అక్కడ ఆ పంట దగ్గర ఎవరైనా గ్రామస్తులు ఆ పొలాల వైపు పోతూ ఉంటే చాలా సీరియస్గా అందరినీ కూడా మందలిస్తున్నాడు, అరుస్తున్నాడు అని చెప్పేసి అని కొంత ఏదో ఏమైనా ఉండొచ్చు అన్న దీనిపైన మా వాళ్ళు సమాచారాన్ని తీసుకొని నిన్న దాడి చేయగా పొలంలో అంటే రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. ఒకటేమో 176 సర్వే నెంబరు, తర్వాత ఒకటి 173 సర్వే నెంబరు. ఒకటేమో ఆంజనేయ స్వామి మాన్యానికి సంబంధించింది, ఇంకోటేమో ఈ ముల్లా మొహజిత్ ఇనాముకు సంబంధించిన ల్యాండ్. ఈ రెండు కూడా అతను గత 4 సంవత్సరాలుగా కౌలు చేసుకుంటున్నాడు. అందులో కంది పంట మరియు మిరప పంట వీటిలో ఈ గంజాయి మొక్కలు అనేటివి ఏమాత్రం కనిపించకుండా కలిసిపోతాయి కాబట్టి ఎవరికీ తెలియకుండా అతను సాగు చేసుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా కొంత ఒక 2-3 రోజులు ముందే, ఇప్పటికే మీరు చూడండి అది ఫ్రెష్గా ఉంది, పూర్తిగా డ్రై కాలేదు. అంటే 2-3 రోజుల క్రితమే పెరిగిన ఆకు కానీ దాని కొమ్మలు కానీ దానికి సంబంధించింది దాదాపు సుమారు ఒక 4.96 కేజీలు ఉంది. అది తర్వాత డ్రై అయితే కొంత తగ్గొచ్చు కూడా. సో ఈ కొంత ఈ ప్లాస్టిక్ కవర్లో ప్యాకెట్లుగా పొలం గట్టున పెట్టి ఉన్నాడు. సో ఈ 4.96 కేజీల గంజాయిని, అంతేకాకుండా మిరపలో మరియు కందిలో ఎవరికి కనిపించకుండా అంతర పంటగా సాగు చేసిన ఒక పొలంలో 50 గంజాయి మొక్కలు, ఇంకొక పొలంలో 250 గంజాయి మొక్కలు, మొత్తం 300 గంజాయి మొక్కలను మన చిప్పగిరి ఎస్ఐ గారు, ఆలూరు సిఐ గారు, అంతేకాకుండా డిప్యూటీ తహసీల్దార్ ఇజాజ్ అహ్మద్ మరియు అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ చెంగల్రాయుడు గారు అందరి ఆధ్వర్యంలో పద్ధతి ప్రకారము సీజ్ చేయడము, అంతేకాకుండా డిస్ట్రాయ్ చేయడము అన్నీ కూడా జరిగాయి. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. ఈ ఉనేబాద్ శివయ్య అనే వ్యక్తి పరారీలో ఉన్నారు. అతను అరెస్ట్ చేసిన వెంటనే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఏమైనా వివరాలు ఉంటే వాటన్నిటిని కూడా మీకు తెలియజేస్తాం.